హలో వ్యూవర్స్, మీరు ఎప్పుడైనా రాముని పుణ్యక్షేత్రాలలో మీసాలతో ఉన్న రాముల వారిని చూశారా? వేల ఏళ్ల నుండి తరగని నీళ్లు గల గుండం ఆలయ గర్భగుడిలో ఎందుకు ఉంది? రాముల వారు ఎందుకు తన పాదరక్షలు అక్కడ విడిచిపెట్టారు? ఇలా మరెన్నో విషయాలు నేటి వాళ్లకు నాటి రామాయణం జరిగిందనడానికి ప్రత్యక్ష సాక్ష్యం ఈ వీరాచల జీడికంటి మీసాల రాముడి ఆలయం. శ్రీరాముడు నడయాడిన ప్రాంతం మన తెలంగాణలో జీడికల్ గ్రామం, లింగాల ఘనపురం మండలం, జనగామ జిల్లాలో ఉంది. ఈ గుడి స్థల పురాణం ప్రకారం బంగారు లేడిని శ్రీరాముడు భద్రాచలం నుండి జీడికల్ గ్రామం వరకు వెంబడించి మాయలేడి రూపంలో ఉన్న మారీచుణ్ణి వధించాడు. ఆ తరువాత తిరుగు ప్రయాణంలో ఆ ప్రాంతంలో 1000 ఏళ్ల నుంచి తపస్సు చేస్తున్న వీరుడు అనే మహామునికి తపోఫలం ప్రసాదించి సంధ్యావందనం కోసం అక్కడ ఒక నీటి గుండం ఏర్పాటు చేశాడు. ఆ నీటి గుండం ఇప్పుడు ఆలయ గర్భగుడిలో మనం చూడవచ్చు. వీరముని కోరిక మేరకు తన పాదరక్షలను శ్రీరాముడు మునికి ప్రసాదించాడు. ఆ పాదరక్షలు ఇప్పటికీ ఆలయంలో పూజలు అందుకుంటున్నాయి. వీరమునికి శ్రీరాముడు వనవాసంలో ఉన్నందున పెరిగిన గడ్డం మరియు మీసాలతో దర్శనమిచ్చాడన్న దానికి ప్రతీతి ఈ మీసాల రాముడి విగ్రహం. వీరముని పేరు మీదుగా స్వామివారు వీరాచల జీడికంటి రాముడిగా అక్కడ స్వయంగా వెలిశారు.
ఆయన స్వయంభూ.
ఓకే.
అదేవిధంగా అక్కడ సీతామ్మవారి ఎడమవైపు, ఇటు కుడివైపు ఇక్కడ లక్ష్మణస్వామి.
లక్ష్మణస్వామి.
లక్ష్మణస్వామి సీతామ్మవారినేమో అప్పుడు త్రేతాయుగంలోనే అర్చమూర్తిగా ప్రతిష్టాపన చేశారు. రాముల వారు మాత్రం స్వయంభూ.
సరే.
మారీచుణ్ణి ఇక్కడ దాకా తరుముకుంటూ వచ్చి ఇక్కడికి 2 కిలోమీటర్ల దూరంలో పరుపు బండ ఉంటుంది. అక్కడ సంహారం చేసి మనకి మోక్షాన్ని ప్రసాదించి ఇక ఇక్కడికి వస్తాడు స్వామి. ఇదంతా కొండ ప్రాంతం. ఇక్కడ వీరుడైన ఋషిపుంగవుడు కొన్ని వేల సంవత్సరాలుగా తపస్సు చేస్తాడు రాముల వారి దర్శనం కోసం. ఆ వచ్చిన సందర్భంలో రాముడు వచ్చి ఇక్కడ దర్శనమిస్తాడు వీరునికి. వారి కోరిక మేరకు ఇక్కడ 5 రోజులు ఉంటాడు స్వామి. ఆ ఉన్న 5 రోజులలో రోజు స్నాన సంధ్యావందనానికి నీళ్ల కోసం ఇదంతా కొండ ప్రాంతం, నీళ్ళు ఎక్కడా లేవు. అప్పుడు ఇక్కడ బాణాన్ని సంధిస్తే ఈ గుండం ఏర్పడుతుంది. ఈ గుండం 40 అడుగుల లోతు ఉంటుంది.
ఓకే.
నీళ్లు తగ్గవు, పెరగవు, వాసన రావు, పాకులు పట్టవు.
ఏ కాలంలో?
ఏ కాలంలో కూడా ఎప్పుడు ఇట్లాగే ఉంటాయి, నిశ్చలంగా తేటగా. ఈ తీర్థంతో రాముల వారు స్నాన సంధ్యావందనాలు చేసుకునేవారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా స్టిల్ ఈ యొక్క గుండం అట్లాగే ఉంది. 40 అడుగుల లోతు ఉంటుంది, ఈ భూమంతా వెడల్పు ఉంటుంది.
ఓకే.
తగ్గడం, పెరగడం, వాసన రావడం, పాకులు పట్టడం జరగదు. ఆ తర్వాత స్వామి ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా మీసాలతో ఉంటాడు రాముడు ఇక్కడ. అదేంటంటే వారు వనవాస దీక్షలో ఉన్నప్పుడు ఇక్కడికి రావడం జరుగుతుంది.
ఓకే.
అయితే దీక్షకు నియమాలు ఉంటాయి కదా, క్షౌరకర్మలు చేసుకోం కదా, దానికి ప్రతీకగా మీసాలతోటి క్షత్రియ రూపంలో దర్శనమిస్తాడు. అట్లా వీరుని కోరిక మేరకు 5 రోజులు ఉండి వీరుని కొండగా మలిచి వారి శిరభాగాన్ని కూర్చొని పద్మాసనంలో యోగముద్రలో స్వయంభూగా నిలుస్తారు స్వామి ఇక్కడ
కానీ ఇప్పుడు పంతులు గారు భద్రాచలంలో ఉన్నారు కదా, మళ్ళీ అది భద్రాచలంలో పంచవటి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చారా మరి తరుముకుంటూ?
ఉన్నారు. అవును, అక్కడ పర్ణశాల నుండి స్వామి ఆ లేడీని వెంబడించింది అక్కడి నుంచి కదా, అదే కదా ప్రాంతం.
అంటే అక్కడి నుంచి ఇంత దూరం వరకు వెంబడించారా దాన్ని?
వాళ్ళకి ఏం దూరం, మనకు దూరం అంటారు.
అదే.
అయితే స్వామి
కానీ ఇప్పుడు మనకి లాజికల్ డౌట్ వస్తుంది కదా, అంటే స్వామివారు ఆ కాలంలో అది ఉన్నదే అక్కడ కదా, మనము ఖమ్మం భద్రాచలం.
వారికి క్షణకాలం కదా, వారు మరి క్షత్రియులు. మళ్ళీ 24 అడుగులు ఎత్తుంటాడు స్వామి, క్షత్రియుడు కదా, ఆ మాత్రం ఉంటుంది.
అవును. అదే సార్, అదే అదే.
అక్కడ నుండి ఇక్కడ దాకా తరుముకుంటూ వచ్చి ఇక్కడ వీరుని కోరిక వరకు ఉంటాడు స్వామి.
ఓకే.
ఒక 5 రోజులు స్టే చేసి నిలుస్తారు అట్లాగే భద్రాచలం కంటే ముందు.
ఓకే. ఓకే.
తర్వాత భద్రుని కోరిక వరకు భద్రాచలం నిలుస్తాడు విగ్రహ రూపంలో.
మళ్ళీ భద్రాచలం దగ్గర వెంబడిస్తారు.
కాకపోతే అక్కడ దీనికంటే ముందు అక్కడ నివాసం ఉన్నారు, వనవాస దీక్షలో ఉన్నారు అక్కడ పర్ణశాలలో.
నివాసం. ఓకే.
ఇక ఇక్కడ నుంచి ప్రారంభం సీతమ్మని అపహరించుకోవడం అంతా కూడా.
వా అచ్చా అచ్చా.
ఇక స్వామి ఇక్కడ నుండి నాసికా రంగ వెళ్ళడం అట్లా.
ఓకే.
ఈ గుండంలో టాటాయిస్లు అప్పటి నుంచే ఉన్నాయా?
అప్పటి నుండి కాదమ్మా, అంటే ఇది ఒక 40 సంవత్సరాల నుంచి ఉన్నాయి. ఒక్కొక్కటి 40-50 సంవత్సరాలు ఉంటుంది. దీనికి పూర్వం పెద్దగా ఉండేవంట, ఇక ఎటుపోయినా తెలియదు.
స్వామి ఇప్పుడు
సింధూరం ఉంది కదా ఆంజనేయ స్వామిది.
అవి నక్షత్ర కూర్మాలండి, అవి సముద్రంలో ఉంటాయి. ఎక్కడి నుంచి వచ్చి
Okay.
ఆహా.
ఓకే.
ఎక్కువ శాతం అయితే నక్షత్ర కూర్మాలు సముద్రంలోనే ఉంటాయి. మన తాబేలు కావు, మనవి వేరే తీరుగా ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఎన్ని ఉన్నాయండి దాంట్లో?
3 ఉన్నాయి. అవి వచ్చి
ఒకటి వేసినారా మీరు?
ఇక్కడ కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. చాలామంది కోరికలు తీరిన పిమ్మట మళ్ళీ దర్శనం చేసుకుంటారు. శ్రీరాముడు మాయలేడిని చంపిన ప్రదేశం, ప్రపంచంలో మరెక్కడా లేని విధంగా రాముల వారిని మీసాలతో పూజించే ఆలయం, రామాయణ కథలో మలుపు తిప్పిన సంఘటన జరిగిన స్థలం, ఇలా ఎన్నో ప్రత్యేకతలు కలిగినది ఈ ఆలయం. జై శ్రీరామ్.